నమస్తే, welcome to 3T TV news.
జై తెలంగాణ, జై తెలంగాణ. నెరవేర్చాలి 420 హామీలను వెంటనే, నెరవేర్చాలి 420 హామీలను వెంటనే.
ఈ రాష్ట్రాన్ని అన్ని వర్గాల ప్రజలకు మన కేసీఆర్ గారు అభ్యున్నతి కోసం పాటుపడ్డాడు. మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఒక్క మాట
మాట్లాడు.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి 420 హామీలను అమలు చేయనందుకు రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుల సూచన మేరకు ఇక్కడ జడ్చర్ల పట్టణంలో మున్సిపల్లో మరి అందరు ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసి పార్టీ కార్యకర్తలు అందరూ కలిసి గాంధీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు మాజీ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ యాదయ్య గారు, సింగిల్ విండో అధ్యక్షులు సుదర్శన్ గౌడ్ గారు, అదేవిధంగా మున్సిపాలిటీ చైర్పర్సన్ గారు శ్రీమతి పుష్పలత గారు, మాజీ సర్పంచ్ ప్రవీణ్ గారు, మీ కౌన్సిలర్ కూడా చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో 426 హామీలు ఇమీడియట్ గా అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. తప్పకుండా తెలంగాణ ప్రజల పట్ల ఈ రోజు ఎవరైనా సంక్షేమ పథకాలు అందించినట్టు కేవలం కేసీఆర్ గారే. ఈ ప్రజల యొక్క సంక్షేమం గురించి ఆలోచించిన కేసీఆర్ గారు కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు మళ్ళొకసారి ఆలోచన చేసుకోవాలి. ఈ యొక్క కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారం పైన గద్దె పైన కూర్చున్నటువంటి కాంగ్రెస్ పార్టీ బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా పిలుపునిస్తూ, దాంతోపాటు హామీలను అమలు చేయాలని చెప్పేసి మహాత్మా గాంధీ గారు వినతి పత్రం ఇస్తూ ఆ భగవంతుడి రేవంత్ రెడ్డి గారికి సరైన బుద్ధి ప్రసాదించాలని, ఆ బుద్ధి అన్న తెచ్చుకొని ఖచ్చితంగా చెప్పిన మాట నిలబెట్టుకొని తెలంగాణ ప్రజలకు సంక్షేమ పథకాలు అందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఇక్కడ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జై తెలంగాణ.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 420 రోజులు నేటికి 30 తారీఖు అవుతున్నాయి కాబట్టి అమలుగాని హామీలు అని చెప్పి లేనిపోని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలంటని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రికి జ్ఞానోదయం కలగాలి, బుద్ధి కలగాలి, ఇప్పటికైనా సరే మేల్కొని ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటని చెప్పి మహాత్మా గాంధీ విగ్రహాలకు ఈరోజు వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
నెరవేర్చాలని కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు 4000 పెన్షన్ ఇస్తామని అది లేదు, రైతు భరోసా లేదు, ఏది లేదు. మేము గాంధీజీ గారికి వినతి పత్రం అందజేస్తున్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గాంధీ మహాత్మునికి ఈ 420 హామీస్ ఏవైతే ఇచ్చిండ్రో కాంగ్రెస్ పార్టీ, అవి అమలు పరచాలని వినతి పత్రం ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా వారిని కోరేది ఏంటంటే, 420 హామీలే కాకుండా 6 పథకాలు ఏవో ఖచ్చితంగా ప్రజలకు 100 రోజులలో మేము అమలు చేస్తామని చెప్పినారు. మరి సంవత్సరం దాటినా కూడా చేయడం లేదు. ఇప్పటికీ 3 పర్యాయాలు రావాల్సి ఉండే రైతులకు రైతు బంధు మరి ఇప్పటి వరకు ఎవరికి కూడా రాలేదు. పూర్తి స్థాయిలో ఏదైతే రుణమాఫీ కూడా జరగలేదు. మరి ఇచ్చిన హామీలు మరిచి పక్కన పెట్టి ఈ ప్రజాపాలన అని చెప్పుకొని తిరుగుతూ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఇప్పటికైనా గాంధీ మహాత్మునికి ఇచ్చినట్టు మెమోరాండం ద్వారా బుద్ధి తెచ్చుకొనైనా ప్రభుత్వం అంతా మరి ఇచ్చిన హామీలను అమలు పరచాలని సవినయంగా కోరుతున్నాం.